Hi hello అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు నేను చూపించబోయే రెసిపీ చాలా సింపుల్గా ఈజీగా, మనం ఎక్కువగా సాంబార్ పెట్టుకుంటూ ఉంటాం కదండి, కానీ దానిలోకి సాంబార్ పౌడర్స్ యూస్ చేస్తూ ఉంటాం. కానీ ఈరోజు ఎటువంటి పౌడర్స్ లేకుండా, ఎటువంటి మసాలా లేకుండా నేను మీకు ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. అండ్ ఇంకొకటి, వింటర్ స్టార్ట్ అయింది కాబట్టి అండ్ అలానే మనకి కందిపప్పు కాస్ట్ కూడా హై రేట్లో ఉంది కాబట్టి, సో ఇలా మీరు తెచ్చుకున్నప్పుడు లైట్గా, మరీ బాగా వేడిగా కాదు, ఇలా కొంచెం గోరువెచ్చగా వచ్చేటట్టుగా వేయించుకొని స్టోర్ చేసుకున్నారంటే మనకి పురుగు పట్టకుండా చాలా రోజుల వరకు ఉంటాయండి. అండ్ అలానే ఇప్పుడు మనం ఒక జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు కందిపప్పుని బాయిల్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకున్నాయండి. మరీ వేడిగా కాకుండా కొంచెం చల్లారనివ్వండి. అండ్ ఇప్పుడు అందులోనే మనకి వెల్లుల్లి ఉంటాయి కదండి, ఒక 8 to 10 వరకు వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకున్నాను. అండ్ అలానే ఒక స్పూను జీలకర్ర అండ్ దాంతోపాటు ఒక స్పూను ధనియాలు. అండ్ ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ పప్పును కూడా ఉప్పు లేకుండానే ఉడికించుకున్నానండి. సో ఇలా మనం మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. సో మనకి వెల్లుల్లి, జీలకర్ర, ధనియా ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు. అండ్ ఇప్పుడు దీనిలో ఒక 2 కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసేసుకొని ఒక పక్కన ఉంచుకుంటున్నానండి. అండ్ ఇప్పుడు నేను ప్రెషర్ కుక్కర్ని తీసుకొని మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న పప్పుని అందులోకి యాడ్ చేసేసుకుంటున్నానండి. అండ్ ఇప్పుడు దీనిలో టొమాటోస్ అండ్ అలానే చిల్లీ అండ్ పొటాటోస్, క్యారెట్స్ని యూస్ చేసేసుకుంటున్నానండి. అండ్ నేనైతే పప్పుచారులో కొంచెం మోస్ట్లీ ఇవే యూస్ చేస్తాను అనమాట. మీరు ఇంకా కావాలంటే వంకాయ, దొండకాయ కూడా యాడ్ చేసేసుకోవచ్చు, అంటే మీ ఇష్టమైన వెజిటేబుల్స్ ఏమైనా కావాలి అనుకుంటే. అండ్ అలానే ఒక 2 ఉల్లిపాయలు మీడియం సైజులో కట్ చేసుకున్నవి, అలానే స్వీట్ పొటాటోస్ కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. అండ్ ఇప్పుడైతే మనకి సీజన్లో బాగా వస్తాయి కదా స్వీట్ పొటాటోస్. అండ్ అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఇలాగా ఏదైనా పులుసు ఐటమ్స్లో కానీ ఇలా పప్పుచారులో కానీ యాడ్ చేసుకున్నప్పుడు. సో నేనైతే ఒక 2 విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేసుకున్నాను అనమాట. సో మరీ ఎక్కువ విజిల్స్ వస్తే మరీ పేస్ట్ లాగా అయిపోతాయి. సో 2 విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేసుకొని అందులోకి ఒక కప్పు చింతపండు వాటర్ని యాడ్ చేసేసుకుంటున్నాను ఇప్పుడు ఇందులోకి. సో ఇలాగ చింతపండు వాటర్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత సరిపడా సాల్ట్ అండి, నేనైతే ఇక్కడ 2 స్పూన్స్ యాడ్ చేస్తున్నాను, నాకు సరిపోతుంది ఇది. అండ్ అలానే కొంచెం కారానికి సరిపడా 1 స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఈ రెండు యాడ్ చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు బాయిల్ చేసుకోండి. ఎందుకంటే మనకి పప్పు అండ్ అలానే వెజిటేబుల్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ కుక్ అయ్యాయి కాబట్టి కొంచెం మనకి ఉప్పు, కారం అవన్నీ కూడా కొంచెం పట్టే వరకు కొంచెం బాయిల్ చేసుకోండి. అండ్ అలానే కొంచెం బెల్లంని కూడా యాడ్ చేశానండి. నేనైతే ఒక చిన్న గడ్డ టైపు వేసాను అనమాట. లేదంటే ఒక 2 to 3 spoons తురిమిన బెల్లం కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. అండ్ అలానే కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసేసి ఒక 5 నిమిషాలు ఆ బెల్లం కరిగిపోయే వరకు ఉండిన తర్వాత మనం ఇలా కొంచెం పోపును కూడా యాడ్ చేసుకొని కొంచెం ఇంగువ యాడ్ చేసుకోండి. మంచి స్మెల్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి.
అండ్ చూసారు కదండి, చాలా ఈజీగా సింపుల్గా అండ్ వర్కింగ్ వాళ్ళకైతే కనుక చాలా త్వరగా అయిపోతుందన్నమాట. ఎందుకంటే ఇలాంటి ఐటమ్స్ కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్లో పడతాయి కాబట్టి మనం ఈ మెథడ్లో కనుక ప్రిపేర్ చేసేసుకుంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. సో మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఆ లైక్ అనేది కొంచెం వేరే వాళ్ళకి వీడియో ఫార్వర్డ్ అవడానికి చాలా యూస్ఫుల్ అవుతుందన్నమాట. అలానే మీరు మీ ఇంట్లో ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలానే మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching. Signing off me Bharati.